హలో అందరికీ, welcome to SaiGanavi official. ఎలా ఉన్నారు అందరూ?
మేమైతే చాలా బాగున్నాం. అండ్ వినాయక చవితి ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అందరూ? అండ్ అందరికీ హ్యాపీ వినాయక చవితి.
మా ఇంట్లో మేము ఎలా వినాయక చవితి సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియో మొత్తం చూడండి. ఇది వినాయక చవితి ముందు రోజు పూలు, కొబ్బరికాయ, మామిడాకులు ఇవన్నీ తీసుకొద్దామని పోయి ఉండే. ఫుల్ వర్షం, పాపం అమ్ముకునే వాళ్ళకు కూడా మొత్తం వాళ్ళు అమ్ముకునే షాప్ చుట్టూ వాటర్.
ఇది వచ్చేసి వినాయక చవితి రోజు. సో పొద్దున్నే లేచి ఇల్లంతా ఊడ్చుకొని ఊడ్చుకొని ఇంటి ముందు ఇట్లా చిన్న ముగ్గేసుకున్నా.
ఎందుకో ఈ మధ్య మెలికల ముగ్గులు వేయాలనిపించి మెలికల ముగ్గులు వేస్తున్నా. రాకున్నా ఒకసారి నేర్చుకుని మరీ వేస్తున్నా.
ఇంకా స్నానం చేసి దేవుని పూజ స్టార్ట్ చేసి ఉండే. దేవుని ఫోటో మంచిగా తుడుచుకొని నీట్గా బొట్లు పెట్టుకొని ఆ సెల్ఫ్లన్నీ దులిపేసి కొత్త పేపర్స్ వేసి
అలా మొత్తం క్లీనింగ్ అయిపోయినాక దీపాలకు కూడా బొట్లు పెట్టుకున్నా.
ఇలా పూజకి అన్ని రెడీ చేసుకుంటూ ఒక సైడు పాలు పెట్టుకున్న పొయ్యి పైన ప్రసాదంకి అని చెప్పి, దాని తర్వాత వినాయకుని పాదాలు వేసిన ఇంటి ముందు.
ఇటు ఒకటి.
ఐదు వరుసలు ఐదు వరుసలు.
అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. దాయ నమః. ఓం అవ్యయాయ నమః. నమః. ఓం మునిస్తుత్యాయ నమః. ఓం సిద్ధార్చితపదాంబుజాయ నమః. ఓం బీజాపూరఫలాసక్తాయ నమః. ఓం వరదాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కృతినే ఓం కాంతాయ నమః. ఓం పాపహారిణే నమః. ఓం సమాహితాయ నమః. ఓం ఆశ్రితశ్రీకరాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం భక్తవాంఛితదాయకాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం కైవల్యసుఖాయ నమః. ఓం జ్ఞానినే నమః. ఓం దయాయుతాయ నమః. ఓం ద్వేషవివర్జితాయ నమః. ఓం విధినే నమః. ఓం నాగరాజయజ్ఞోపవీతినే.
సఖం విలాసి లోకరక్షకం ముదాకరాత్తమోదకం సదా విముక్తి.
అలా నేను మా ఆయన కలిసి మంచిగా పూజ చేసుకున్నాం ప్రశాంతంగా. దీపం పెట్టేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా ప్రసాదాలు చేసి దీపం పెడదామంటే ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి దీపం పెట్టిన తర్వాత ప్రసాదాలు ప్రిపేర్ చేసిన.
హ్యాపీ వినాయక చవితి అందరికీ.
ఇది ఉండ్రాలు, ఇది ఉప్మా. ఉప్మా కదా అది?
ఉప్మా ఎక్కడిదే? మరి నాకు వచ్చినట్టు అన్న.
వీడియో తీయ మరి.
మొత్తం 3 ప్రసాదాలు చేసిన, సేమియా, దొడ్డు రవ్వతో సీర అండ్ ఇంకా ఉండ్రాళ్ళు. ఉండ్రాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా. సో మేము ప్లెయిన్ బియ్య పిండిలో వాటర్ వేసి మంచిగా కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకున్నాక రౌండ్గా వేసుకొని ఇడ్లీ కుక్కర్కి పెట్టేసుకుంటాం. ఇంకా అందులో సాల్ట్, కొంతమంది పప్పు వేసుకుంటారు, కొంతమంది రవ్వతో వేస్తారు. సో మేము బియ్య పిండితో, ప్లెయిన్ బియ్య పిండి, వాటర్ అంతే, ఇంకేమి వేయమన్నమాట.
మూడు చాలు.
ప్రసాదాలు చేయడం అయిపోయిన తర్వాత దేవునికి నైవేద్యం పెట్టి మేము కూడా తిన్నాం. సో నైట్కి కొబ్బరి కొట్టినా కదా అని చెప్పి కొబ్బరి పాలతో పులావ్ లాగా చేసిన, మంచిగా ఉంటుంది టేస్ట్, సింపుల్గా అయిపోతుంది.
కొబ్బరి పాలతోటి ఇప్పుడు అన్నం చేస్తాను నేను.
జస్ట్ వాటర్ వేసుకునే ప్లేస్లో మనం ఈ కొబ్బరి పాలు వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మనం కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా వేసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. సో మంచి కొబ్బరి పాలు దాంట్లోకి వెళ్ళి స్ట్రెయిన్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవి మూడు కలిపి మిక్సీ చేసుకోవాలి పేస్ట్ లాగా. సో దీంట్లోకి ఆలు, క్యారెట్, టమాటో మన ఇష్టం, ఏవైనా వేసుకోవచ్చు. సో నేను ఆలు టమాటో వేసుకున్నా. ఆయిల్ వేసుకొని అవి వేసుకొని అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని అవి మంచిగా మగ్గిన తర్వాత కొబ్బరి పాలు వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నా. సో ఒక గ్లాసు కొబ్బరి పాలు వేసుకొని ఇంక కొన్ని వాటర్ వేసుకున్నా. ఆ కొబ్బరి పాలు ఇంకా వాటర్ మంచిగా మసిలిన తర్వాత రైస్ అందులో వేసుకొని కుక్కర్కి పెట్టేసుకుంటే సరిపోద్ది, మనకు మంచిగా రైస్ రెడీ అయిపోద్ది. అలా తిన్న తర్వాత మా ఏరియాలో ఉన్న గణపతులని చూడ్డానికి వెళ్ళినాము.
పూజ అయినట్టుంది కదా.
అంటే అయిపోయింది, ఎక్కువైంది. తీస్తానవా?
ఆ,
చాలా స్పీడు.
ఆ. ఎంత బాగుంది అసలు టెంపుల్.
చూసిరు కదా డెకరేషన్ ఎంత బాగుందో, అసలు రెండు కళ్ళు సరిపోలేదు మాకు చూడడానికి, మస్తు అనిపించింది. వినాయకుడిని దర్శించుకుందామని పోయినాం కానీ అక్కడ ఇంకా పూజ అవ్వలేదు. మేబీ నైట్ చేస్తారేమో, మేము 8కి ఏమో వెళ్ళాం.
అద్దా తీయద్దా?
మొత్తం టెంపుల్ థీమ్ చేసిరనమాట ఈ గణపతికి. ఇంకా డెకరేషన్ అవుతూనే ఉంది. డెకరేషన్లో అన్నిటికంటే నాకు బాగా నచ్చింది ఈ టెంపుల్ ముందు ప్లేస్ చేసిన ఈ ఎల్ఈడి లైట్స్. చూస్తున్నంతసేపు మంచి అనిపించింది. అక్కడ నుండి ఇంకో వినాయకుని చూడడానికి వెళ్ళినాం.
యావవీర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతి మంచ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
బాగుంది.
గీడ.
దాదాపుగా ఒక 10 గణపతులని చూసి దర్శనం చేసుకొని వచ్చినాము. ఒక్కొక్క గణపతిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలే, అంత బాగుండే. సో ఇదన్నమాట వినాయక చవితి వ్లాగ్. సో నేను అప్కమింగ్ వ్లాగ్స్లో బాలాపూర్ గణేష్ ఇంకా ఖైరతాబాద్ గణేష్ దగ్గర కూడా వెళ్దామని ప్లాన్ ఉంది. సో ఆ వ్లాగ్స్ కూడా పోస్ట్ చేస్తా. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పి, అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ కూడా చేయండి ప్లీజ్. ఇంకెవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.